జింక మొట్టాకే దొరకదంట. అట్లాగే మంచి సీజన్ ఇప్పుడు ఎవరికి, మన వాళ్ళందరికీ సీజన్, వ్యవసాయం చేసేవాళ్ళు. దేవుడు రాత్రి వర్షం కురిసినాడు, పొలం పోవటానికి వీల్లేదు. సచ్చినట్టు ఎక్కడికి రావాలా, లేకపోతే దొరకరు. దేవుడు అనంతజ్ఞాని. రాత్రి వర్షం పగలేం లేకుండా ఉంటాడు, అందుకని లేకపోతే కొద్దిమంది వెళ్తారు. ఇప్పుడు ఈ రోజు ఎందుకు వర్షం పడదు చెప్పండి? మూడు గంటల పని ఉంటుంది. అందుకని చెయ్యాల్సినంత చేస్తున్నాడు ఆయన. ఏం చేయాలో చేస్తున్నాడు. లేకపోతే కొద్దిమంది దొరక ఇప్పుడు కూడా దొరకడం లేదు. టయానికి వస్తున్నారు కొద్దిమంది ప్రేక్షకులు. విన్నారు కదా నిన్న రెండు రోజులు వర్తమానం, ఈ రోజు కూడా విన్నాం కదా. ఏం నేర్చుకోవాలి మనం? ఈ లోకంలో బలం ఉన్నప్పుడే నీ బలము, నీ శక్తి, నీ ధనము, నీ సమయము దేవునికి ఇవ్వాలి. నీ బలమంతా లోకానికి ఉపయోగిస్తుంది, నీ సమయమంతా దుర్వినియోగపరుచుకుంటుంది, నీకున్నదంతా కూడా లోకానికి ఖర్చు పెడుతుంది. ప్రభు కొరకు ఇందాకన్నా ఈ లోకంలో ఏమైనా తీసుకెళ్తుంది. ఇందాక వర్తమానంలో మాట నాకు వినడానికి కుదరదు, అటు ఇటు తిరగడం. నేను మీ దగ్గర ఇక్కడ కూర్చుంటే కుదరదు. ఏమన్నా తీసుకెళ్తున్నావా? ఏమన్నా ఉన్నాయా సంపాదించుకున్నాను? భూమి మీద నీకు ఇచ్చినటువంటి దినాలు నాకు వారం పది రోజుల నుంచి చాలా బలహీనం అయిపోయింది, జ్వరము, పరిస్థితులు. అయినా నేను ఒకటే ఎఫ్రాయిం వాళ్ళ నాన్నగారు చెప్పేది, ఎఫ్రాయిం వాళ్ళ నాన్నగారు చెప్పేది, తమ్ముడా ఎద్దు దున్నుతూ వెళ్ళిపోవాలి, దున్నుతూ చనిపోవాలి. అలాగనే నేను నా ఆరోగ్యం గురించి, టయానికి భోజనం గురించి నేను ఆలోచించాను. మీకు తెలుసు ఆ సంగతి అంతా. కనుక మీరు కూడా భూమి మీద ఈ కొద్ది దినాల వరకే మనం నమ్మకంగా ఉంటాం. ఒక దినం చేయాలన్నా దొరకదు పని. ఇజ్రాయెల్ గారు చెప్పాడు బాగా చెప్పాడు. దేవుడు ఈ ఐదు ఆరు రోజులు మనకి ఇచ్చాడు సమయం. ఇంకా మూడు రోజులు ఉంది గుర్తుపెట్టుకుని. సోమవారం సాయంత్రం అయిపోద్ది ప్రభు చిత్తం. అర్థమవుతుందా? తర్వాత ఏం చేయాలన్నా నీకు కుదరదు. నీ పని ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. నీ పొలం పనులు ఉంటాయి, రకరకాల పనులు ఉంటాయి. దేవుని పని చేయాలంటే కుదరదు. కనుక దేవుడు ఈ సమయాన్ని సద్వినియోగపరచుకుని పరలోక సంబంధంలో ఆశీర్వాదం పొందండి. ఆ పనుల్లో సహకరించండి. వంట పాత్రలు ఎవరు కడగాల? మీ ఇంట్లో ఏదైనా వివాహం అయితే వెళ్ళిపోతారు. అట్లాగే చెప్పండి, దేవుని ఇల్లు ఇంతమంది వస్తున్నారు, మనకు పని నేను చెప్పాలా?
నేను చెప్పాలా పనులు చెప్పండి. చక్కగా ప్రభా నాకు ఇచ్చిన వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, నీకెందుకు సంగతి? వాళ్ళ లెక్క వాళ్ళదే. దేవుడు ఎవరైతే చేస్తారో వారికి అప్పగిస్తాడు. నమ్మకస్తులు, అపనమ్మకస్తులకు అప్పగించడు. నమ్మకంగా చేయి, దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఈ కూడికలు ఈ విధంగా ప్రభు జరిగిస్తున్నాడు. ఎంత ఉపద్రవాలు చూడండి, అక్కడ పెట్టాలనుకున్నాం, పరిస్థితులు తారుమారైపోయింది. గొట్టిపాడులో ఒక మందిరం దగ్గరికి దాడి చేశారంట. అలాంటి ఉన్నాయి మనకి. ఇప్పుడు వాస్తవంగా పోలీసులు వచ్చి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే మీరు ఎందుకు పెడుతున్నారన్నా ఏం చేయాలి మనం? కానీ దేవుడు ఏం చేస్తున్నాడా? ఆ అధ్యాయంలో తర్వాత చూస్తే రాజుల నడికట్లను యెషయా నలభై ఐదు రెండులో ఒకటో వచనం చదవండి. ఎంత ధైర్యం వచ్చిందంటే తెల్లారానికి శాసనాలు మారిపోతాయి.
డాడీ, నువ్వెక్కడుంటే అంత దగ్గర పెట్టి అట్ట తీసుకున్నావు?
ఆ
చెప్పు చెప్పు.
చదువు ముందరలా ఫస్ట్ మొదటి వచనం, మొదటి వచనం.
చెప్పు డాడీ, చెప్పు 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 చెప్పు.
ఆ ఆ ఆ ఏం చేస్తారంట?
నేను తీస్తాయి.
రాజుల నడికట్లు రాజులను సైతం చేసేస్తారు. మన దగ్గరికి రావటం ఎందుకు వస్తారు? ప్రభు ఇచ్చాడు, వాళ్ళనే నేను చేసేస్తాను, నడికట్లు విప్పుతాను. తర్వాత ఏముంది? తలుపు తీశాడు, ఎవరు ఆపుతారు? మన దగ్గర రావడానికి లేదు. కనుక ప్రభు ఇలాంటి కార్యాలు జరిగిస్తున్నాడు. దయచేసి దయచేసి మీకు హెచ్చరిక చేసింది ఏంటంటే, ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. వచ్చి నిద్రపోవద్దు, మారుమనసు పొందండి. రెండు దినాలు అద్భుతంగా ఆయన అనుభవాలు చాలా అనుభవం కలిగినటువంటి విషయం. తర్వాత ఈరోజు అన్న మన మధ్య వచ్చారు, రేపు ఉంటాడు, మనం వెళ్ళిపోతాం, ఎప్పుడో మళ్ళీ ప్రభు చిత్తం కనుక ఈ సమయాన్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే, యవనస్తులు కొద్దిమంది అక్కడికి వెళ్తున్నారు, ఆ రోడ్డు మీద ఉంటున్నారు. ఇక్కడ పని అవసరమైన వాళ్ళు వెళ్ళండి, మిగతా వాళ్ళు ఎందుకు? చాలా దేవుడు ఇచ్చిన సమయాన్ని ఏం చేయాలి? మనము సద్వినియోగపరచుకోవాలి, దుర్వినియోగపరచుకోవాలి. చాలా సమయం చాలా విలువైంది, శ్రేష్టమైంది. కనుక శ్రేష్టమైనటువంటి దినాలు మనకి ఇచ్చినాడు. మీకు చెప్తున్నాను, ఫస్ట్లోనే చెప్పాను, దేవుడు కార్యం చేస్తాడు, చేస్తూ ఉంటాడు దేవుడు కార్యం. మనకు ఆటంకం లేక వర్షం వచ్చినా మనకు ఆటంకం. ప్రభు చిత్తం అక్కడ పెట్టడం ప్రభు చిత్తం కాదు, ఇక్కడ పెట్టడం ప్రభు చిత్తం. ఇది ఆయన చిత్తం ఎలాగుందో అలాగే మనం వెళ్ళిపోవాలి. ప్రభు కార్యాలు చేస్తున్నాడు కనుక ఆ రోజు చెప్పాను, కుటుంబాలు ఇక్కడే భోజనం చేయండి, ఇక్కడే టిఫిన్ చేయండి, ఇక్కడే భోజనం చేయండి, ఇక్కడే సాయంత్రం భోజనం. తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నర పది గంటలకు వస్తారంటే ఏం చేయాలి? అక్కడ కూడా చేసుకొని ఇక్కడికి వచ్చి చెప్పండి అట్లా రావచ్చు. వర్షం పడి మేము ఆ రాత్రి ఫస్ట్ రోజు రాత్రి అంతా నాకు నిద్ర లేదు. ఆ మైక్ సిస్టమ్ తెచ్చారు, కొన్ని లక్షల రూపాయలు అవన్నీ మెటీరియల్ తడిసిపోతాయి ప్రభా, జనం దగ్గర నుంచి తెచ్చారు. ఎవరికి చింతలు అందరికీ ఉరగ ఉరగబెట్టి నిద్రపోతున్నారు అంటే బాధపడుతూ వచ్చిన కన్నీళ్ళు వచ్చింది. మరి ఏదైనా నష్టమైతే ఏం చేయాలి ప్రభు? తడిసిపోతుంది వర్షం, భయంకరమైన వర్షం. ప్రభు అది తర్వాత ఫోన్ చేసిన రాత్రి ఆదాము కూడా ఎత్తలేదు. ఆ లారీ ఎక్కడ పెట్టాడు, ఆ పట్టలు సరిగ్గా కట్టారు, తడిసిపోతే ఎంతో విలువైన లక్షల రూపాయలు. అయితే ఏం కాలే ప్రభు, కుండపోత వర్షం ఆ రోజు. ప్రభు ఎంతవరకు మనకు సాయం చేస్తూ వచ్చారు. కనుక ఈ మూడు రోజులు నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే హృదయపూర్వకంగా ఇల్లు మర్చిపోండి. దేవుని సన్నిధి చాలా ప్రశస్తమైనది. ఎవరి ద్వారా ఎలాగ మాట్లాడుతున్నా దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుందాం. శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మ జీవింపజేయదు. నిరంతరం జీవించడానికి మనకు యేసుక్రీస్తు ప్రభు ద్వారా గొప్ప ధన్యత దొరికింది. కనుక ఈ ఆత్మను బలపరుచుకుందాం. శరీరం బలపరచు, శరీరము నిష్ప్రయోజనం, ఆత్మ జీవింపజేయదు. శరీరం కృషించును, బాహ్య పురుషుడు కృషించును, ఆంతర్య పురుషుడు దినదినము. నేను శారీరకంగా చాలా కృషించిపోతున్నాను, అయితే ఆత్మ అయితే ఇలా బలం, ఆత్మలో బలం. కనుక ప్రియులారా, ఈ సమయాన్ని మూడు దినాలు మీరు సద్వినియోగపరచ అనేక మందిని ఆహ్వానించండి, అనేక మందిని ఆహ్వానించండి, వాళ్ళని బలవంతం చేయండి, తీసుకుని రండి. కోడికల ద్వారా వాళ్ళు కూడా మేలు పొందుతారు. ఇందాక నేను చెప్పిన ఉప్పు ఏమైపోతుంది, అనేక మందికి ఉప్పుగా ఉంటే. అన్న ఒక మాట అరవై మంది సేవకుల ఆయన ద్వారా వచ్చింది. ఎంతమంది వచ్చారంట? అరవై మంది సేవకులు వచ్చారు. గొప్ప సంగతి కదా. రోజు వెళ్తుంటున్నాను రెండు ఆయనకి దాదాపు ఎన్నో వందల సంఘాలు ఉన్నాయంట అన్నయ్య వచ్చింది. ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా వేల మంది మనం కూడా అలాగ సాక్షులు వింటే ఈ మందిరం కాదు, అవసరమైతే అక్కడి నుంచి ప్రారంభించాలి మందిరం. ఒక్కొక్కళ్ళు అలాగుంటే అక్కడి నుంచి మళ్ళీ ప్రారంభించాలి మందిరం. ప్రభు కార్యం చేస్తాడు. మనం ప్రభువులో బలంగా ఉండాలి. ఆ విధంగా ఈ మూడు దినాలు దేవుడు జరిగించినాడు. మరి రాత్రి కూడా అందరూ త్వరగా రావాలి, ఎందుకంటే వాక్యం చాలా విలువైంది, చాలా క్రయముతో కూడినటువంటి ఆ వాయిద్యాలు ఇవన్నీ అది ఒట్టి కాదు. అవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో మరి ఆ జాకబు అదంతా కూడా ఆ కుమారులాగా సిద్ధం చేసుకుని వచ్చాడు. నీకెందుకు అంకుల్, నేను అన్నీ చూసుకుంటాను.
అన్ని పాఠ్య పుస్తకాలు, అన్ని బ్యాగ్స్ అన్ని వచ్చినాయి. అలాగే దేవుడు గొప్పగా వాడుకుంటూ వచ్చినారు. మనం ఈ సమయాన్ని ఈ మూడు దినాలు, రేపు ఆ సోమవారం ప్రభు చిత్తమైతే రాత్రి అట్లాగా ఈ కోడికలు మరి మీరందరూ ప్రార్థన చేసి అనేక మందిని తీసుకుని రండి. ఒకళ్ళొకరు పురికొల్పుకోండి, ఒకళ్ళొకరు ప్రోత్సాహపరచుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నిద్రపోవటానికి వాక్యం, దేవుని స్వరం వినాలా, వాక్యం నింపుకోవాలా. ఒక దినం ఆ నిత్యత్వంలో అదే మనకు మరి ఎంతో ఉపయోగకరంగా, ఆత్మ సంబంధంగా బలవంతులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఆశీర్వాదం ప్రార్థన చేస్తున్నాం. మీ అందరికీ ఆ, మరి టీ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి.